Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నిరసన జరుగుతుంది. మరి ఎమ్మెల్యే పార్టీలోకి వస్తున్నారని చెప్పడంతో ఇక్కడ మన కార్యకర్తలు మరి భారీ ఎత్తున మన ధరూర్ మండల్ విలేజ్లో, మన ధరూర్ మండలంలో ఇప్పుడు ఇక్కడ వచ్చి పూలమాల వేసి గాంధీజీకి ఇప్పుడు వాళ్ళు నిరసన తెలుపుతూ స్పీచ్ ఇస్తారు ఫ్రెండ్స్. చూడండి లైవ్. ఓకే,
కాంగ్రెస్ పార్టీని దూషించి మాట్లాడినారు. మరి అట్లాంటి మాట్లాడి కూడా ఈరోజు పార్టీలోకి వస్తామంటున్నారు. మా బాధ ఏమంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ ఒక మనోభావాలు దెబ్బతినడానికి ఇదంతా కుట్ర చేసి ఈ బీసీలు, ఈ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళు ఎవరు కూడా ఎదగనికి అవకాశం లేదు. రాజకీయంగా మేము మాత్రమే పాలించాల గద్వాల, ఇతర ఎవరు పాలించకూడదని చెప్పి ఒక కసితోన ఈరోజు దుషి ప్రచారం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నవాళ్ళు మరి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కూడా ఆలోచన రావాలని కూడా, రాబోయే తరాలకి ఆలోచన రావాలని కూడా ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే గద్వాల తాలూకాని పాలించడానికే ఏరే ఎవరికి చేత కదా, ఎవరు చేయలేమా? వాళ్ళు మాత్రమే పాలించే హక్కు ఏమన్నా రాసిచ్చినారా? రాజ్యాంగంలో ఏమన్నా రాసిచ్చినారా? ఇది మంచిది. మన కార్యకర్తలు కూడా కలిసికట్టుగా చాలా బలంగా డిమాండ్ చేయాలి. రేపు గాంధీ భవనం కూడా భారతకు పోయి నిరసన తెలపనిక పోవాలని చెప్పి నేను ముగించుకుంటున్నాను.
ధరూర్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు ఇక్కడ వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ధరూర్ మండలం జెడ్పీటీసీ వెంకటేశ్వర పద్మ వెంకటేశ్వర రెడ్డి అన్నగారికి మరియు ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
స్టార్ట్.
అదేవిధంగా పత్రికా విలేకరులకు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మేము ఈ నిరసన చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, శాంతియుత నిరసన చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు గద్వాల నియోజకవర్గంలో మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మా దురదృష్టవశాత్తు 1999లో ఒకసారి బీసీ బిడ్డని ఎమ్మెల్యేగా ఎన్నుకుని, దాని తదనంతరం ఈసారి
అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన ఉద్దేశం ఏమంటే, మనం ఈ సోషల్ మీడియాల ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తన మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళంతా ప్రచారం చేస్తున్నారు. దాని కొరకు మనం హైకమాండ్కి మన మనోభావాలు, మన బాధ తెలుపుకోవాలంటే, మన 10 ఏళ్ల నుంచి మన ప్రతిపక్ష పార్టీ వాళ్ళ, ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్ష, అప్పుడు పాలక పార్టీ, అప్పుడు ఎన్ని ఇబ్బందులు పడినారు, మన వాళ్ళు ఎంత కష్టపడినారు మనందరికీ తెలుసు. మీరు చిన్న చిన్న వాళ్ళు కూడా, మీరు ఏం లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కొరకు మీ అంతా వదులుకొని ఇది చేసి అదే దురదృష్టవశాత్తు మన అభ్యర్థి కూడా ఓడిపోయినారు. కాకపోయినా ఇప్పుడు మల్లురాయిని గెలిపించినాము. అయినా కూడా మనకి ఇప్పుడు ఏమి ఇదైపోయిందని వాళ్ళు మన పార్టీని దుర్భాషలాడే వాళ్ళు మన పార్టీలోకి ఎందుకు వస్తున్నారు? మన పార్టీలో మన ఏమైనా కార్యకర్తలు కరువైనారా, లేకుంటే నిబద్ధత లేని కార్యకర్తలు ఉన్నారా, లేకుంటే ఏమైనా మనం ఏమైనా గవర్నమెంట్కి దౌర్జన్యంగా వేరే వాళ్ళు ఏమైనా చేస్తున్నారు? అటువంటిది ఏం లేదు. మన పార్టీ అందరినీ సంక్షేమ పాలన అందరికీ కలిగేటట్లనే చేస్తున్నాం. మనకి ఏం అవసరం ఉండి మరి హైకమాండ్ వాళ్ళ ఇది చేస్తుందని వాళ్ళు ఊహాగానాలు మన మీద మన కార్యకర్తలను సందిగ్ధంలో పడేయడానికి వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. గాంధీ భవన్లో ఉండే పెద్ద పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారికి, మరి ముఖ్యమంత్రి కూడా ఆయనే కనుక ఆయనకి మనం తెలుపుకొని మనమందరము వేరే వాళ్ళని తీసుకొని వచ్చి మన మీద రుద్ది మన కార్యకర్తల మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏదో 10 ఏళ్ల తర్వాత వాళ్ళకి ప్రభుత్వం వచ్చిందని చెప్పి మన వాళ్ళు ఏదో ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇచ్చేటట్లా చేయాలా, మన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పెట్టినట్లు చూడాలని మనమంతా ఈ నిరసన పైన ఢిల్లీ వరకు పోవాలని నేను తెలుపుతూ ఈ మన నిరసన కార్యక్రమంతో మన ఇతర నాయకులు కూడా మన జెడ్పీటీసీ మిగతా వేరే మాట్లాడే
దురదృష్టవశాత్తు మేము ఓడిపోయినా కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, మా పనులు అయితే ఏం ఆగవు అనుకున్నాం. నెలల సమయం కూడా గడవక ముందుకు వాళ్ళ ఎక్కడక్కడ ఆగుతున్నాయి, మాకు ఎవరు ఇంటలేరు మా మాట అని చెప్పి ఈరోజు మళ్ళీ ఒక ఎత్తుకు పై ఎత్తు వేసి ఈరోజు కాంగ్రెస్ చేయడానికి వాళ్ళు రావడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అంటున్నాం. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇది మీ రోజు గద్వాల ప్రభుత్వం ఆ రోజు గద్వాల నియోజకవర్గ అభివృద్ధి మీకు కళ్ళ కనపడలేదని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఆ రోజు అభివృద్ధి చేసింటే ఈ రోజు పార్టీ మార్పు అనేది జనాలు కోరుకునే వాళ్ళు కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం సరే కాబట్టి ఈ రోజు రెండు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పెత్తనం మళ్ళీ వచ్చి మేమే ఈరోజు కూడా పెత్తనం చెలాయించాలని ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావడం మంచిది కాదని. ఎందుకంటే ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీని ఎంత దుర్భాషలాడి మాట్లాడిన రోజు మీకు తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంత ఒక పార్టీని వ్యక్తిగతంగా అంత దుర్భాషలాడిన తర్వాత కూడా మీరు పార్టీ లేక వస్తారా అన్నది మంచిది కాదు. ఇది మీ విజ్ఞతకే వదిలినాం. ఎందుకంటే మీరు వచ్చి ఇలా నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు ఇప్పటికే మస్తు గురి చేసిండ్రు, మస్తు గురైన వ్యతిరేకంగా ఉండి పోరాటాలు చేసినప్పుడు ఇబ్బందులు పడినాయి. కాబట్టి మరొకసారి ఇలాంటి ఇబ్బందులు కలిగేసేటువంటి స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యేని పార్టీలోకి తీసుకురావడం మంచిది కాదు. మేము అంటే ధర్మంలో మా నిరసన ర్యాలీని మా అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న స్థానిక పార్టీలో జాయిన్ చేసుకోవాలని మా మనోజ్. ఎందుకంటే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలే మాకు పెద్ద దిక్కు అని మీరే మా పీస్ అదే మా ముఖ్యమంత్రి.